మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్, ఫీచర్స్ ను అందుబాటులోకి తీసుకువచ్చే WhatsApp ఇప్పుడు మరో కీలక అప్డేట్ ఇచ్చింది. స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీలు ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్స్ తో, అధునాత టెక్నాలజీతో కూడిన మొబైల్స్ ని మార్కెట్లోకి విడుదల చేస్తుంటారు. ఇందుకు అనుగుణంగానే మేటా యాజమాన్యంలోని ప్రముఖ ఇన్స్టాంట్ మెసేజింగ్ యాప్ WhatsApp ఎప్పటికప్పుడు పాత ఆపరేటింగ్ సిస్టమ్ వెర్షన్లను వదిలించుకుంటుంది. పాత వెర్షన్ స్మార్ట్ఫోన్లకు WhatsApp సపోర్ట్ చేయకుండా నిలిపివేస్తుంది. తాజాగా ఇలాంటి నిర్ణయాన్నే ప్రకటించింది WhatsApp. తాజా సమాచారం ప్రకారం Android 4, దానికంటే పాత వెర్షన్ IOS 11, అంతకంటే పాత వెర్షన్ iOS 2.4, అంతకంటే పాత వెర్షన్ ఫోన్లలో WhatsApp సేవలను నిలిపివస్తున్నట్లు WhatsApp ప్రకటించింది. మొత్తం 35 స్మార్ట్ ఫోన్లలో ఇక నుంచి WhatsApp సపోర్ట్ చేయబోదని కంపెనీ స్పష్టమైన ప్రకటన విడుదల చేసింది. ఆండ్రాయిడ్ 5, ఆపై వెర్షన్లలో IOS 11, ఆపై వెర్షన్లో WhatsApp సపోర్ట్ చేస్తుందని కంపెనీ పేర్కొంది. WhatsApp తాజా ప్రకటన ప్రకారం ఏ ఏ మోడల్ మొబైల్స్లో WhatsApp పనిచేయదో నిపుణులు అంచనా వేసి చెప్పారు. వాటిలో Apple, Samsung, Huawei, Motorola smart phones ఉన్నాయని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.